హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే లేవగానే పనులన్నీ చేసేసుకున్నాను, ఇల్లు ఊడవటం, కడుక్కోవడం చేసుకున్న తర్వాత అయితే అన్నం పొయ్యి మీద అయితే పెట్టేశాను. పిల్లలకైతే జలుబు ఉందనేసి పిల్లలు అవి నీళ్ళు అయితే కాగబెట్టి పక్కన పెట్టేసాను, చల్లారుతాయి అనేసి. ఇక్కడైతే బ్రష్ చేయడానికి అయితే వచ్చేసాను. అన్నం పొయ్యి మీద పెట్టాను, అది పెట్టి అది ఉడికేసరికి బ్రష్ అయితే చేసుకుందాం అనేసి బ్రష్ అయితే చేస్తున్నాను. ఈరోజు పప్పు వండుదామనేసి ఈ బ్రష్ అయితే ముందుగానే అయితే చేసుకుంటాను. ఇక్కడ అయితే మా అబ్బాయి నన్ను ఎందుకు తీస్తున్నావు ఫోటో అంటుండు. లేదు లేదు, ఫస్ట్ పేస్ట్ వేసుకో, తొందరగా స్పీడ్గా బ్రష్ చేయమంటే నన్ను తీయద్దు అసలు అంటుండు, ఫోటో తీయకు నన్ను అని అంటాడు. బాగా జలుబు అయితే ఫుల్గా ఉందండి. వాయిస్ ఓవర్ ఇస్తున్నానుగా, వాయిస్ ఎలా వినిపిస్తుందో తెలియదు. ఫుల్ అంటే ఫుల్గా చేసింది జలుబు. ఈరోజైతే ఈ వ్లాగ్ అయితే తీసాను. ఇక్కడైతే పేస్ట్ అయితే వేసుకుంటున్నాడు. అక్కడ ఎందుకు కొట్టినావు కొట్టినావు అనేస్తే నన్ను కొట్టింది అందుకే లేచిన కాడ నుంచి కొట్టుకుంటూనే ఉన్నారండి. ఇద్దరు పిల్లలు ఉంటే అంతేనండి, లేచిన కాడ నుంచి వాళ్ళే అరవద్దు కొట్టుకోవద్దు అనడమే సరిపోయింది. లేచింది మా అమ్మాయిని కొట్టుకాడికి పంపిస్తే టమాటాలు వేసి పప్పు వండుదాం అనేసి పంపించాను, తీసుకొచ్చింది. ఎక్కడైతే పప్పు అయితే కడుక్కుంటున్నాను, కడుక్కున్న నీళ్ళు అయితే వాటర్ అయితే మొక్కలకైతే పోస్తున్నాను. బాగా పెరుగుతాయి అంటారు కదా, బియ్యం కడిగినవి అయినా బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే ఇంకా బాగా ఎదుగుతాయండి. ట్రై చేయండి. ఇక టమాటాలన్నీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి చిటిక పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టాలి. ఇక్కడైతే అన్నం అయితే అయిందండి. ఇంకా దింపేసి ఇదైతే కుక్కర్ అయితే పెట్టేశాను. ఇటు సైడ్ ఏమో టీ అయితే పెట్టుకుందాం అనేసి టీ పెట్టుకున్నాను. టీ పొడి వేసుకున్నాను. అల్లం టీ పెట్టుకున్నాను, జలుబు బాగుంది కదా అనేసి అల్లం అయితే వేసుకుని టీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే పప్పు అయితే బాగా పొంగిపోయిందండి. గ్యాస్ అంతా ఎలా అయిందో చూడండి. ఇక టీ కూడా మరిగిపోయిందండి. టీ అయితే పోసుకున్నాను. ఒక చేత్తో వీడియో తీస్తున్నానుగా, అలా అయితే పోసేసాను. దాదాపు చూసే పోసానులేండి.
పడకుండా. పప్పు అంతా గ్యాస్ మీద అయితే పోయిందండి పొంగి బాగా. ఇదంతా అయితే వాళ్ళు వెళ్ళాక స్కూల్కి పంపించాక పిల్లల్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా చూసారు ఎంత మెత్తగా ఉడికింది. టమాటాలన్నీ కూడా ఉడికేసాయండి మెత్తగా. గంటితో అయితే వెనుపుకున్నాను, మెత్తగా ఉడికింది. ఇక్కడైతే ఒక 2 స్పూన్లు అయితే కారం అయితే వేసుకుంటున్నాను. టమాటాలన్నీ పులుపు అయితే ఉండవండి, కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకున్నాను, చింతపండు కూడా వేసుకున్నాను. ఎందుకంటే టమాటాలు పులుపు అయితే చాలేదు. ఇంకా సాల్ట్ అయితే వేసుకున్నాను కొద్దిగా, మళ్ళీ చూసి వేసుకోవచ్చు అనేసి వేసాను. ఇలా అయితే వెనుపుకున్నానండి. పులుపు చాలలేదనేసి చింతపండు అయితే వేసి పెట్టాను. అదైతే క్లిప్పు యాడ్ చేయలేదు. ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను తాలింపులోకి. అందరూ వేస్తారో లేదో తెలియదు, నేనైతే వేసుకున్నాను. ఉల్లిపాయ, ఎల్లిపాయలన్నీ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కొంచెం వేసాను. పసుపు అయితే వేయలేదండి, ఎందుకంటే ఇందాక పసుపు వేసాను కదా, అదే సరిపోతుంది అనేసి తాలింపులో అయితే పసుపు అయితే వేయలేదు. ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే పెట్టడం అయితే అయిపోయిందండి. పప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇక కొంతమంది తాలింపు అయితే ఇంట్లో పోసేస్తారు పప్పులో, నేనేమో ఇలా తాలింపు అయితే ఇలా పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే తాలింపు పెట్టడం అయిపోయింది కదా. మా అమ్మాయికి అయితే జెల్ అయితే వేసేసాను. వేసేసాక ఇక్కడైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి. ఈరోజైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి, అన్నమే తినేస్తున్నారు. పప్పు వేసి అయితే అన్నం అయితే పెట్టేసాను. ఇక్కడ మా అమ్మాయి అయితే question చెప్తుంది వినండి.
Many blood groups are there in human body and what are they? A positive, A plus positive, B positive, B plus positive, O positive, O plus positive, AB positive, AB plus positive. Thank you.
ఇక్కడ విన్నారు కదా, మా అమ్మాయి అయితే జీకే క్వశ్చన్ అయితే చెప్పిందండి. ఇక్కడైతే స్కూల్కి అయితే బయలుదేరాము, పంపించి అయితే రావాలి. నేనే రోజు వెళ్ళి పంపించేసి వస్తాను. ఇంక పిల్లలైతే ఇక్కడ స్కూల్కి అయితే పంపించేసి వచ్చానండి.
పప్పు అంతా పొంగిపోయింది కదా, గ్యాస్ అయితే మరీ గలీజ్గా ఉంది. ఇదంతా క్లీన్ చేసుకుందామనేసి క్లీన్ అయితే చేస్తున్నాను. చూసారా ఎలా పొంగిపోయిందో. ఎసరు ఎక్కువ పోసానండి, అందుకే మొత్తం స్టవ్ నిండా అయింది ఇలా. ఈ రోజుకైతే ఈ చిన్న వీడియో అయితే తీసానండి. సరేనండి, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వాయిస్ అయితే ఎలా వినపడుతుందో అయితే తెలియదండి, ఎందుకంటే జలుబుకి గొంతంతా పోయిందండి. సరేనా? Please like and share, subscribe. Swathi Sri Swathi natural vlogs అండి. సరేనే, బాయ్ అండి. ఈరోజైతే వీడియో ఇంతే. బాయ్.